Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. నిన్న మనం దీన్ని లాంచ్ చేసాం. ఒకటే రోజు దాదాపుగా 500+ మెంబర్స్ అయితే ఈ టెస్ట్ సిరీస్ అయితే బై చేశారు. సో ఈ టెస్ట్ సిరీస్ సంబంధించి చూసినట్లయితే ప్రతి ప్రశ్నకు వివరణ అనేది ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే మీకు ప్రశ్నలు ఉంటాయి. ప్రతి టెస్ట్కు 30 ప్రశ్నలు చొప్పున టోటల్గా మనం 12 యూనిట్లుగా తెలంగాణ ఉద్యమ చరిత్రను డివైడ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు 3 గ్రాండ్ టెస్ట్ అనేటువంటి అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అక్కడ శాంపిల్ టెస్టులు ఉంటాయి అండ్ దీనికి సంబంధించినటువంటి అంటే చాప్టర్ వైజ్ డేట్ వైజ్ టెస్ట్లకు సంబంధించినటువంటి ఆ వివరాలు కూడా దాంట్లో ఉంటాయి. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే ఆ కోర్స్ తీసుకోండి. ఇంకా ఎకానమీ కావచ్చు అండ్ పాలిటిక్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనం ఈ విధంగానే కండక్ట్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి కూడా చాలా తక్కువ ప్రైస్లతో మనం వీటిని అయితే అందిస్తున్నాం. మీరు 149 రూపీస్ తోటి PDFs cum online test series పొందవచ్చు. ఓన్లీ పీడిఎఫ్స్ కావాలనుకుంటే 99 రూపీస్కే ఉన్నాయి. ఇంకా 12 months current affair PDF అనేది 125 రూపీస్ ఉంది. ఇంకా అదే కాకుండా మీకు ఒక current affairs 300 bits most important 300 bits సంబంధించిన కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ అనేది 29 రూపీస్కి అందిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 28న ఏఈ పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలన అని చెప్పేసి మనం TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల్లో అసిస్టెంట్ ఇంజనీర్ కావచ్చు, టెక్నికల్ అధికారుల పోస్టులకు సంబంధించి సో రెండో విడత మెరిట్ జాబితాకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ నెల 28 నుంచి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు మీకు దీనికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతున్నట్లయితే మనకు TGPSC ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. నాంపల్లిలో ఉన్నటువంటి TGPSC కార్యాలయంలో ఉదయం 10:30 నుంచి దీనికి సంబంధించిన పరిశీలన ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో సో ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళి మీరు ఈ వెబ్ నోట్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 4 నుంచి జిల్లాలకు 1 మ్యాన్ కమిషన్ బహిరంగ విచారణ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ సమాచారం కోసం ఇప్పటికే అన్ని శాఖలకు లేఖలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఎస్సీ వర్గీకరణ కనుక పూర్తి అయినట్లయితే జాబ్ క్యాలెండర్ యొక్క అమలు అనేది మనకు వేగవంతం కావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే ముమ్మరంగా కొనసాగుతుంది. ప్రజల సామాజిక, రాజకీయ, విద్య, ఉపాధి, కులగణన స్థితిగతులకు సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు. సో దీంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల అంశాన్ని తేల్చేందుకు హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిషన్ కూడా నియమించింది. ఒకవైపు బీసీ కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల అమలుపై రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించినట్టు ఒక చర్చ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదే టైంలో మనకు మరోవైపు ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ కూడా ఊపందుకుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి వన్ మ్యాన్ కమిషన్ కూడా ప్రభుత్వం అయితే మనకు అక్టోబర్లో నియమించింది. ఈ కమిటీకి చైర్పర్సన్గా మనకు retired judge justice Shameem Akhtar వ్యవహరిస్తున్నారు. ఇది ఇంపార్టెంట్ అంటే మనకు కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నవంబర్ 11వ తేదీన ఈ వన్ మ్యాన్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ షమీం బాధ్యతలు అయితే స్వీకరించారు. 2 నెలల నిర్ణీత గడువులోగా నివేదిక సమర్పించాలని చెప్పేసి కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. సో ఈ నేపథ్యంలో మనకి వర్గీకరణ కనుక కంప్లీట్ అయినట్లయితే, అంటే కమిషన్ యొక్క నివేదిక కనుక ఇచ్చినట్లయితే, సో దీని తర్వాత మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో దాని యొక్క అమలు అనేది మనకు త్వరగా జరిగేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సి పైన భారీ ఆశలు అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గత ప్రభుత్వం 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ కేవలం 5,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఆలోగా సాధారణ ఎన్నికలు రావడం, కొత్త ప్రభుత్వం ఏర్పడడం, తర్వాత అభ్యర్థుల ఒత్తిడి, ఎన్నికల హామీ మేరకు పాత నోటిఫికేషన్ రద్దు చేసి 11,000 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ ఫలితాల వెల్లడి త్వరితగతిన పూర్తి చేసినట్టు చూడవచ్చు. అయితే దీనిలో మనకు దాదాపుగా 600 పోస్టులు ఇంకా భర్తీ కాలేదని చెప్పి చెప్తున్నారు. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు జాయిన్ కాకుండా కొన్ని పోస్టులు మిగిలాయి. సో వాటి స్థానంలో తర్వాత మెరిట్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి, అంటే దాని తర్వాత ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. ఇక 33 జిల్లాల్లో మనకు డిఈడ్, బీఈడ్ పూర్తి చేసిన వారు, మొన్నటి డిఎస్సిలో జాబ్ రాని వారు మరో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. సో వారు ఫిబ్రవరిలో వచ్చేటువంటి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. సో టీచర్ ప్రమోషన్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు కావచ్చు, పదవి విరమణ పొందినటువంటి ఖాళీలు, రెగ్యులర్ ఖాళీలు కలిపి దాదాపుగా 15,000 ఖాళీలు ఉన్నప్పటికీ ప్రభుత్వం 6,000 టీచర్ పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పేసి పేర్కొంది. సో ఇదైనా కాలయాపన చేయకుండా నోటిఫికేషన్ జారీ చేస్తే నిరుద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి నోటిఫికేషన్స్ రావాలి అంటే ఈ వర్గీకరణ అనేది మనకు కంప్లీట్ కావాలి. వర్గీకరణ కంప్లీట్ అయిన తర్వాతనే మనకు కొత్త నోటిఫికేషన్స్ అనేది కంప్లీట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కావడానికి ఒక 1 to 2 months పట్టేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 2000 స్కూల్స్ మూత అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఒక్క విద్యార్థి చేరని పాఠశాలలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాదాపుగా 1899 పాఠశాలలు ఉన్నాయంట, ఒక్క విద్యార్థి కూడా లేనటువంటి పాఠశాలలు. సో 10 మంది లోపు చేరినటువంటి స్కూల్ కనుక చూసినట్లయితే 4314, అక్కడ పనిచేస్తున్న టీచర్లు చూసినట్లయితే 3326 మంది. సో 10 మంది లోపు విద్యార్థి పాఠశాలలు 2415, పనిచేస్తున్నటువంటి టీచర్లు దానిలో మనకి 2746 మంది ఉన్నారంట. సో జీరో అడ్మిషన్ స్కూల్లోని టీచర్లు సర్దుబాటు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు టీచర్ల సర్దుబాటు అయితే జరుగుతున్నట్టు ఇక్కడ జరుగుతుంది. దాదాపు 2000కు పైగా స్కూల్స్ మూతపడేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల లెక్కలపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు, అందులో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు పొంతన ఉందా లేదా అనేటువంటి అంశంపై వివరాలు సేకరించేటువంటి ప్రక్రియ పాఠశాల విద్యాశాఖ అధికారులు దానికి సంబంధించి ఇక్కడ శ్రీకారం చుట్టగా ఇందులో అనేక సంచలన విషయాలు బయటపడ్డాయని చెప్పేసి ఇక్కడ బయటపడుతున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోతున్నట్లు వెలుగు చూసింది. ఈ విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపుగా 2000 పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా ప్రవేశం పొందలేదంటే పరిస్థితి ఏ స్థాయికి వచ్చిందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇదే నేపథ్యంలో మనకు డిఎస్సి కూడా అంటున్నారు. సో ఒకవైపు ఇక్కడ స్కూల్స్ అయితే మూతపడుతున్నాయి. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఒక సర్వే అయితే జరుగుతున్నట్లయితే చూడవచ్చు. దాదాపు 2000 స్కూల్స్ మూతపడేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కానీ నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఆ భారత ఆర్థిక సర్వే 2023-24 సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఇచ్చారు. ముఖ్యంగా మనకేది వ్యవసాయ రంగానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది దీనిలో. ఇక దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ అదే కాకుండా ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించి మరొక ఆర్టికల్ కూడా చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీ ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బ్రిటన్లో మోదీ లాగ్ పుస్తక ఆవిష్కరణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం సాధిస్తున్నటువంటి ప్రగతి కావచ్చు, మన్ కీ బాత్ వంటి రేడియో కార్యక్రమాల ద్వారా మోదీ ప్రజలకు చేరువవుతున్నటువంటి తీరుపై రాసినటువంటి ఈ మోదీ లాగ్ అనేటువంటి పుస్తకావిష్కరణ లండన్లో ఉన్నటువంటి నెహ్రూ కేంద్రంలో జరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. సో వికసిత్ భారత్ దేశం కోసం చర్చలు అనేటువంటి ఉపశీర్షికతో ఉన్నటువంటి ఈ పుస్తకాన్ని డాక్టర్ అశ్విన్ ఫెర్నాండేజ్ అనేటువంటి వ్యక్తి రాశాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు రాశారని చెప్పేసి అడుగుతాడు, ఈ పేరు గుర్తుంచుకోవాలి. అశ్విన్ ఫెర్నాండేజ్ అనేటువంటి వ్యక్తి రాయడం జరిగింది. పుస్తకంలో 33 అధ్యాయాల్లో వివిధ రంగాల్లో భారత్ సాధిస్తున్నటువంటి ప్రగతిని వివరించినట్టు ఇక్కడ ఈరోజు. ఈ బుక్ పేరు గుర్తుంచుకోండి. అండ్ ఇది మోడీకి సంబంధించిన బుక్. ఇది ఎవరు రాశారని చెప్పేసి అంటారు. ఇది ఎక్కడ దీన్ని ఇటీవల ఆవిష్కరించారు అని చెప్పేసి అంటే లండన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్. బుక్స్ సంబంధించి కూడా బిట్స్ అడుగుతున్నారు కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే వినియోగదారుల ఫిర్యాదుల కోసం ఈ దాఖిల్ పోర్టల్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ పోర్టల్కి సంబంధించి కూడా రీసెంట్గా మనం గ్రూప్ 3లో ఒక బిట్ అయితే చూసాం, జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఇటువంటి వాటిని. సో వినియోగదారులు సులభంగా, వేగంగా, ఖర్చు లేకుండా ఫిర్యాదులు దాఖలు చేసేందుకు ఈ దాఖిల్ అనేటువంటి పోర్టల్ తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం బుధవారం తెలిపింది. సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ పోర్టల్ సేవలు అందుబాటులోకి వచ్చాయని వెల్లడించింది. త్వరలోనే ఈ జాగృతి పోర్టల్ కూడా తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు పేర్కొంది. సో ఈ పోర్టల్తో వినియోగదారులు కేసు నమోదు చేసేందుకు వీలవుతుంది. తన ఫిర్యాదు ఏ స్థాయిలో ఉందని కూడా పరిశీలించుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక దాంతో ఇది మనకు వచ్చేసి ఈ లడాఖ్లో ఈ దాఖిల్ పోర్టల్ను కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ ఇటీవల ప్రారంభించిందట. సో ఇది గుర్తుంచుకొని ఇంకా ఇది కూడా రాబోతుంది. ఈ జాగృతి పోర్టల్ కూడా మనకు త్వరలో తీసుకురాబోతున్నారు. ఈ రెండు పోర్టల్కి సంబంధించి గుర్తుంచుకోండి. వినియోగదారులకు సంబంధించి ఏదైతే మనకు ఫిర్యాదులు చేయడానికి సులభంగా ఈ పోర్టల్స్ ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ విషయం అయితే జార్ఖండ్ సీఎంగా నేడు హేమంత్ ప్రమాణం అని చెప్పి చూడవచ్చు. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి జేఎంఎం నేత హేమంత్ సోరెన్ సో గురువారం జార్ఖండ్ 14వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్, నేరుగా అడుగుతాడు. ఇటీవల జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు, ఎన్నో ముఖ్యమంత్రి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే డొనాల్డ్ ట్రంప్ కార్యవర్గంలో జై భట్టాచార్యకు కీలక పదవి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ తన ప్రభుత్వం ఏర్పాటుకు సన్నాహాలు ముమ్మరం చేశారు. సో ఈ క్రమంలో వైద్య పరిశోధనను పర్యవేక్షించేటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కు తదుపరి డైరెక్టర్గా భారతీయ మూలాలు ఉన్నటువంటి జై భట్టాచార్యను నియమించారు. సో ఈ మేరకు ట్రంప్ ఒక ప్రకటన కూడా విడుదల చేశారంట. సో గుర్తుంచుకోండి, మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ అమెరికాలో ఒక కీలక పదవి అయితే చేపట్టడం జరిగింది. సో వీటిపైన కూడా మనకు ఎగ్జామ్లో క్వశ్చన్ అడుగుతున్నాడు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే సెల్ఫ్ డ్రైవింగ్ శాటిలైట్లో అంటే ఇక్కడ మనం చూడవచ్చు, అంతరిక్ష సాంకేతికతో చైనా ఘనత, ఒకేసారి రెండు ఉపగ్రహాల ప్రయోగం. ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల సెల్ఫ్ డ్రైవింగ్ శాటిలైట్ను ఏ దేశం ప్రయోగించిందని చెప్పేసి అంటాడు, చైనా అని చెప్పేసి. ఇది మీరు కంపల్సరీ గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అంతరిక్ష సాంకేతికతలో చైనా మరో ముందడుగు వేసింది. ప్రపంచంలోనే మొదటిసారిగా ఈ సీవెల్ జయోంగ్జీ 203, అదేవిధంగా జయోంగ్జీ 204 అనేటువంటి రెండు ఈ సెల్ఫ్ డ్రైవ్ ఉపగ్రహాలను రోదసిలోకి పంపించిందంట. సో దేశం పేరు గుర్తుంచుకుంటే వాటి పేర్లు కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. China aerospace science and technology corporation అనుబంధ సంస్థ అయినటువంటి షాంఘై అకాడమీ ఆఫ్ ఈ స్పేస్ ఫ్లైట్ టెక్నాలజీ ఈ ఉపగ్రహాలను అభివృద్ధి చేసిందంట. ఈ జీక్వాన్ ఉపగ్రహ ప్రయోగ కేంద్రం నుంచి సోమవారం దీన్ని లాంగ్ మార్క్ 2C rocket ద్వారా వీటిని ప్రయోగించింది. సో వీటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే వాటికవే ప్రయాణించేలా వీటిని అభివృద్ధి చేశారంట. అంటే భూమి నుంచి ఎలాంటి జోక్యం లేకుండా వాటికవే మార్గాన్ని నిర్దేశించుకొని ప్రయాణించేలా, మార్గాన్ని మార్చుకునేలా కూడా వాటిని అట్లా తయారు చేశారంట. ఈ ఉపగ్రహాల వీటి యొక్క యూజ్ ఏంటంటే ఇవి సర్వే కావచ్చు, అదేవిధంగా మ్యాపింగ్ కోసం పనిచేస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే కర్మవీర్ చక్ర జాతీయ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ చెందినటువంటి రంజిత్ కుమార్ అనేటువంటి వ్యక్తి International Confederation of NGO United National Organisation భాగస్వామ్యంతో అందించేటువంటి ఈ కర్మవీర్ చక్ర జాతీయ అవార్డును మనకు రీసెంట్గా న్యూఢిల్లీలో ఉన్నటువంటి నోయిడాలో బుధవారం అందుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, దేనికి వచ్చింది, ఇతను ఏ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, సూర్యాపేట జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అట్లా మనకు నేరుగా బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ మనకు తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది ఆఫర్ ఈ ఒక్క రోజు మాత్రమే ఉంది. రేపు దీని యొక్క ప్రైస్ అనేది మనం 99 రూపీస్ చేయబోతున్నాం. చాలామంది మళ్ళీ ప్రైస్ పెంచిన తర్వాత తగ్గించండి సార్ అని చెప్పేసి అంటున్నారు. సో అట్లా మళ్ళీ తగ్గించడం కుదరదు. ఎవరైనా కావాలనుకుంటే మీరు ఈరోజే జస్ట్ 69 రూపీస్తోనే ఇది తీసుకునే ప్రయత్నం చేయండి. మనం చాలా మంచి క్వశ్చన్స్ ఇస్తున్నాం, మీకు రీడ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. మీరు మనం టాపిక్స్ ఇచ్చాం, డేట్ ఇచ్చాం, ఆ డేట్ వైజ్గా టాపిక్ వైజ్గా మీరు చదువుకుంటూ మీరు 10th వరకు, December 10th వరకు వీటిని అయితే రివిజన్ చేసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా ఎకానమీకి సంబంధించి కావచ్చు, పాలిటిక్స్ సంబంధించి కూడా ఇదే రకంగా టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.